శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number nine zero four three six three seven five one two.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏమిటంటే, రేపు గురువారం రోజు పసుపుతో ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, మీకున్న ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అమ్మవారి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. చాలామంది తమ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉందని, తమ ఇంటిపై దిష్టి దోషాలు ఎక్కువగా ఉందని భయపడుతూ ఉంటారు. ఈ దుష్ట శక్తుల వల్ల బాధపడేవారు గురువారం నాడు పసుపుతో ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, మీ బాధలన్నీ ఖచ్చితంగా తొలగిపోతాయి. అందరికీ తెలుసు, పసుపు చాలా పవిత్రమైనది. పసుపు లేనిదే ఏ పూజ ఉండదు. అలాగే శుభకార్యం కూడా మొదలవదు. మన అందరి ఇంట్లో పసుపు ఉంటుంది. వంటల్లో వాడే పసుపుతో మనకున్న కష్టాలన్నీ కూడా తొలగించుకోవచ్చని పండితులు చెప్తున్నారు. పసుపుతో ఆరోగ్యపరంగా కూడా ఎంతో ఉపయోగంగా ఉంటుంది. పరిహారపరంగా కూడా చాలా సహాయకారిగా ఉంటుంది. పసుపు ఇంట్లో ప్రతికూల శక్తిని తొలగిస్తుంది. ఇంట్లో సానుకూల శక్తిని ప్రవేశించేలాగా చేస్తుంది. అంతేకాదు, పసుపు అంటే శ్రీ మహాలక్ష్మీదేవికి కూడా చాలా ఇష్టం. పసుపుతో పరిహారం చేయడం వల్ల లక్ష్మీ అమ్మవారు ప్రసన్నరాలవుతుందని పండితులు కూడా చెప్తున్నారు. చాలామంది కుటుంబ పరంగా సమస్యలు ఏమైనా ఆర్థిక పరంగా సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. కొంతమందికి ఆర్థిక పరంగా బాగున్నాయన్నా ఇంట్లో కుటుంబ సమస్యల వల్ల లేదా బంధువుల వల్ల మనశ్శాంతి కోల్పోతుంది. కొన్నిసార్లు పిల్లలు మాట వినకుండా ఉండేవారుగా మొండిగా తయారవుతారు. ఈ పరిహారం చేయడం వల్ల మీ పిల్లలు మీ మాట చక్కగా వింటారు. అంతేకాదు, ఆరోగ్యపరంగా ఏవైనా సమస్యలు ఎదుర్కొంటున్నా అవి తొలగిపోతాయని పెద్దలు చెప్తూ ఉన్నారు. మీకున్న గొడవలన్నీ కూడా తొలగిపోతాయి. అయితే గురువారం రోజు పసుపుతో ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. గురువారం రోజు సాధారణంగా మనము గురువారము, శుక్రవారం రోజు అమ్మవారికి ఎక్కువగా పూజలు చేస్తూ ఉంటాం కదా. అమ్మవారికి నిమ్మకాయ దీపాలు కూడా వెలిగిస్తూ ఉంటారు. అంటే దరిద్ర బాధలు, నెగిటివ్ ఎనర్జీ వల్ల సమస్యలు ఎదుర్కొంటున్న వారు గురువారం రోజు ఇంట్లో పసుపుతో ఈ చిన్న పరిహారం చేసినట్లయితే చాలు, మీ బాధలన్నీ కూడా తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. ఏమీ లేదండి, గురువారం రోజు చక్కగా ఒక పావు స్పూన్ పసుపును తీసుకోండి. ఆ పసుపులో కొంచెం నీటిని కలిపి ముద్దలాగా చేసుకోండి. ఆ పసుపు ముద్దను అమ్మవారి స్వరూపంగా భావించి పూజ గదిలో పెట్టి కుంకుమతో బొట్లు పెట్టండి. పూలను సమర్పించండి. పూజలకి అంటే నైవేద్యాలు పెట్టి గాజులు, రవిక, వస్త్రాన్ని సమర్పించండి. ఆ తర్వాత మాకు ఉన్న దిష్టి దోషాలన్నీ కూడా, దుష్ట శక్తులన్నీ కూడా తొలగిపోయేలా చూడు తల్లి అని మా మీద దృష్టిని ఉంచమని అమ్మవారికి, ఇష్టదైవమైనటువంటి వారాహి అమ్మవారికైనా సరే నమస్కారం చేసుకోండి. లేదంటే లక్ష్మీ అమ్మవారికైనా సరే నమస్కారం చేసుకోండి. అయితే ఆ పసుపు ముద్దను ఇంకా రోజంతా అలాగే వదిలేసి సాయంత్రం తీసి ఒక ఎర్రటి వస్త్రంలో పెట్టి మూటలాగా కట్టి మెయిన్ డోర్ సింహద్వారం దగ్గర ఉంటుంది కదా, ఆ సింహద్వారం దగ్గర మరుసటి రోజు మీరు అలా చేయండి అనమాట. అయితే ఆ పసుపు ముద్ద మీకు రక్షణగా పనిచేస్తుంది. ఇంటికి రక్షణగా అమ్మవారి శక్తిగా ఉంటుందన్నమాట. ఇలాంటి దుష్ట శక్తులు కూడా మీ ఇంట్లోకి రాలేదు. ఇంట్లో అన్నీ కూడా శుభాలే జరుగుతాయి. మనలో చాలా మందికి మనశ్శాంతి లేకపోవడం వల్ల ఆనందంగా జీవించలేకపోతున్నారు. వృత్తిపరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, ఎన్ని గొడవలు జరిగినా సరే ఇంటికి వచ్చి వాటిని మర్చిపోవాలని, కుటుంబ సభ్యులతో సరదాగా సంతోషంగా గడపాలని మన పెద్దలు అంటూ ఉంటారు కదా. అయితే ఇంటి వాతావరణమే అనుకూలంగా లేకపోతే ఆ మనిషికి మనశ్శాంతి అనేది ఎక్కడి నుంచి లభిస్తుంది చెప్పండి? అసలు ఇంటి వాతావరణం అనుకూలంగా లేకపోవడానికి చాలా రకాలుగా కారణాలు ఉన్నాయి. అందులో ఇంటి వాస్తు సరిగ్గా లేకపోయినా, ఇంటి సభ్యుల మధ్య గొడవలు జరుగుతున్నా, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ వంటివి ఏదైనా ఉన్నా ఆ కుటుంబ సభ్యుల మధ్య కలహాలు ఏర్పడతాయి. నరదృష్టికి నాపరాయైనా సరే పగిలిపోతుందని మన పెద్దల మాట కదా. నరదృష్టి వల్ల కుటుంబంలో గొడవలు, అనారోగ్య సమస్యలు జరుగుతూ ఉంటాయి. ఒకవేళ ప్రతి నిత్యం కూడా మీ ఇంట్లో ఏదో ఒక సమస్య ఏర్పడుతున్నా, పిల్లల వల్ల కానీ జీవిత భాగస్వామి వల్ల కానీ మీకు మనశ్శాంతి ఉండడం లేదా, మీరు ఏ పని చేయాలనుకున్నా ప్రారంభించిన ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా? అయితే మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ప్రభావం ఉన్నట్లే. అయితే ఆ నెగిటివ్ ఎనర్జీ అనేది ఎలా ఉంటుందంటే, అంటే ఎలా ఏర్పడుతుందంటే, ఒకరు మిమ్మల్ని చూసి ఏడ్చినప్పుడు లేదా మీ పిల్లల ఎదుగుదల చూసి అస్సలు ఓర్చుకోలేనప్పుడు ఆ నెగిటివ్ ఎనర్జీ ఎఫెక్ట్ అనేది మీ కుటుంబంపై తీవ్ర ప్రభావాన్ని చూపిస్తుంది. ఈ సమాజంలో మీ మంచి కోరుకునే వారు ఎంతోమంది ఉంటారు. అంతకంటే ఎక్కువ మంది మీ చెడును కోరుకునేవారు కూడా ఉంటారు కదా. మరి వారి చెడు ప్రభావం మీపై, మీ కుటుంబంపై, మీ కుటుంబ సభ్యులకు పడకుండా ఉండాలంటే మీరు ఒక గాజు గ్లాస్తో వాటర్ని తీసుకోండి. ఈ పరిహారానికి గాజు గ్లాసు మాత్రమే వాడాలి. గాజు గ్లాసు తీసుకొని అందులో నీళ్లు పోయండి. అందులో కొంచెం కుంకుమను కూడా వేయండి. అందరికీ కనపడేలాగా, అంటే మీ ఇంటికి ఎవరైనా సరే బయట వాళ్ళు వస్తే వారందరికీ కనపడేలాగా ఆ పసుపులో ఒక నిమ్మకాయను వేసి ఆ గాజు గ్లాసుని అందరికీ కనిపించే విధంగా పెట్టండి. మీ ఇంట్లోకి ఎవరు వచ్చినా సరే ముందు మొదట వారి దృష్టి గాజు గ్లాసు పైన పడేలాగా ఉండాలి. గాజు గ్లాసు పైనే అంటే ఎక్కడైనా సరే అందరికీ కనిపించే చోట ఆ గాజు గ్లాసు పెట్టాలన్నమాట. అలా పెట్టడం ద్వారా మీ ఇంటికి వచ్చే చెడు దృష్టి ఆ పసుపు నీళ్లు లాగేసుకుంటాయి. ఇది పూర్వం మన పెద్దలు ఆచరించేవారు. గాజు గ్లాసులో ఒక పచ్చని నిమ్మకాయలు వేసి అందులో కొంచెం పసుపును కూడా వేయండి. పచ్చ కర్పూరాన్ని కూడా వేయండి. అందరికీ కనపడేలాగా, అంటే మీ ఇంటికి ఎవరైనా వస్తే బయట వారు ఎవరొచ్చినా సరే, ఇంటి లోపలికి ఎవరు వచ్చినా సరే వారికి కనపడేలాగా పసుపు నిమ్మకాయ వేసిన గాజు గ్లాసును పెట్టండి. అంటే మీ ఇంటికి ఎవరైనా బయట వారు ఎవరు వచ్చినా సరే వారి ఎదురుగా ఇలా పెట్టడం వల్ల వారి దృష్టి అంతా కూడా ఆ నిమ్మకాయ గాజు గ్లాసు వాటర్ అనేది పసుపు నీళ్ళు అనేది లాగేసుకుంటుందన్నమాట. మీ ఇంట్లో ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా సరే అవి తక్షణమే లాగేసుకుని పాజిటివ్గా మీ వా ఇంటి వాతావరణం అంతా కూడా ఏర్పడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా గురువారం రోజు ఇలా చేసినట్లయితే గురుబలంతో మీరు ఏ పని చేసినా సరే ముందుకు వెళ్తారనమాట. అంటే ఎలాంటి అడ్డు ఆటంకాలు లేకుండా విజయవంతంగా పూర్తి చేస్తూ ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇలా ఈ పరిహారం చేయండి. ఈ పరిహారం మనము వ్యాపార స్థలంలో కానీ, లేదంటే షాపింగ్ మాల్స్లో కానీ, లేదంటే బంగారం షాపుల్లోకి వెళ్ళినా సరే మనం ఖచ్చితంగా ఈ గాజు గ్లాసులో నిమ్మకాయ వేసి మనకు కనిపిస్తుంది. ఇది మన పెద్దల కాలం నుంచి వస్తున్న పద్ధతి, చెడును తొలగించే ఒక పద్ధతి అన్నమాట. ఇలా చేయడం వల్ల ఇంట్లో మరియు వ్యాపారంలో ఉన్న చెడు దృష్టి అంతా కూడా తొలగిపోతుంది. ఇంటి వాతావరణం అనుకూలంగా మారుతుంది. వ్యాపారంలో అంచెలంచెలుగా అభివృద్ధి చెందుతారు. అలాగే మీ పిల్లలు మీ మాట కూడా వింటారు. కాబట్టి గురువారం రోజు ఉదయమైనా సాయంకాలమైనా ఎప్పుడైనా సరే గురుహోర సమయంలో చేసుకుంటే అద్భుతమైనటువంటి మంచి ఫలితం అయితే అమ్మవారు మనకు అందిస్తారు. కాబట్టి ఈ గురువారం రోజు ఈ పరిహారం చేసుకున్నట్లయితే మీకున్నటువంటి ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు అన్నీ కూడా తీరిపోయి అమ్మవారి యొక్క అనుగ్రహంతో సంతోషంగా జీవించగలుగుతారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.